హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా thanks అండి నాతో పాటు నా వైఫ్కి మీ అందరు సపోర్ట్గా ఉన్నందుకు. మీరు ఎంత సపోర్ట్గా ఉన్నారో కామెంట్ సెక్షన్ చూస్తుంటే అర్థమైపోతుంది. రోజు నా వైఫ్ ఏ ఎక్సర్సైజ్ చేస్తుంది, నేనేం ఎక్సర్సైజ్ చేపిస్తున్నాను, అండ్ దాంతోపాటు అండ్ నేను ఎటువంటి ఫుడ్ డైట్ చూపిస్తాను, I mean తినిపిస్తున్నాను అనేది ఒకసారి ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మన టాపిక్ ఇదే అనమాట. ఏం బంగారం, ఏం చేస్తున్నావా?
ఆరెంజ్ తింటుంటే ఈ స్వీట్నెస్ పులుపు ఉంటుందా, దానికి బేబీ తిరుగుతూ ఉన్నాడు, అది చూస్తా ఉన్నా.
సెకండ్ రౌండ్ ఎక్సర్సైజ్ ఏం ఎక్సర్సైజ్ చేపిస్తున్నా కూడా చెప్పేసా.
ఇదిదో తిరుగుతున్నా కదా.
అవును, డిక్ డిక్ అంటాను. పెట్టుదా, ఎక్సర్సైజ్ చేద్దాం. ముందుగా మీకు ఫ్లోర్ మీద ఎటువంటి వాటర్ ఏమైనా ఉన్నా నీట్గా క్లీన్ చేసుకోండి, ఎందుకనంటే జారిపోయే అవకాశం ఉంది. వీళ్ళ మీద ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. లాంగ్ చెట్టు కూర్చోపెట్టు, ఇంకొంచెం ఇంకొంచెం, 50% డౌన్, డౌన్, సపోర్ట్ తీసుకో, down, down, last two, last one, relax relax.
చాలా.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, ఫుల్.
ఓ
నేను ఉంటాలే సపోర్టు. దా సైడ్కి తిరుగు, సైడ్ తిరుగు, సైడ్ తిరుగు. కమాన్.
ఓకే, చాలా.
చాలు. 1,
ఓ
ఈజీ ఈజీ ఈజీ. 2, జాగ్రత్త జాగ్రత్త, ఏం కాల ఏం కాల, ఇంకా లాస్ట్ 2 మాత్రమే. ఈజీ నాన్న, ఈజీ నాన్న. Last one, last one, last one, last one. Relax అమ్మ, రిలాక్స్ అమ్మ, రిలాక్స్. సో ఒక 5 చేసిన తర్వాత వీళ్ళకి రెస్ట్ ఇవ్వండి. మోస్ట్లీ వాళ్ళకి ఏంటంటే రెస్ట్ ఎక్కువ అవసరం, at the same time workout అవసరం. అందుకనేసి గ్యాప్ గ్యాప్గా తీసుకోవచ్చు అనమాట మనం. అండ్ ఇప్పుడు ఇది డక్ వాక్ అండి, ఇది చాలా మ్యాండేటరీ అనమాట. ఇది పాపం వీళ్ళకి చాలా కష్టం కూడా. జాగ్రత్తమ్మా, రెడీ? చిన్నగా. Okay okay, nice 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 బంగారం. ఓకే ఓకే, తీసుకో, పవర్ తీసుకో. చాలు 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 చాలమ్మా, చాలు చాలు. చిన్నగలి చిన్నగలి.
అమ్మా
అది అది సూపర్ సూపర్ బంగారం. ఇది వీళ్ళకి చెప్పాం కదా ఎనర్జీ వస్తుంది, అప్పుడే లేకూడదు, కాసేపు ఉండు. పవర్ వచ్చిందే.
చాలా బాగా వచ్చింది.
అండ్ ఇప్పుడైతే ఒక స్టూల్ తీసుకోండి. ఆ స్టూల్ తీసుకొని జారిపోకుండా ఉండడం కోసం ఇట్లా సోఫాకి కానీ వాల్కి కానీ ఆనిచ్చేయండి. అట్లా గోడ కానీ ఏదైనా సోఫా కానీ ఉంటే అది కదలకుండా ఉంటుంది అనమాట. అండ్ రా బంగారం దా, తింటానే ఉంటా చిల్లర నా కొడక.
దా. కాలు దానిపైన పెట్టు. కొంచెం పొజిషన్ తీసుకో, కొంచెం ఒక 3 ఫీట్ అంతే. సరిపోద్ది, తీసుకో. ఇంకొంచెం ప్రెషర్ మొత్తం నీ లెఫ్ట్ లెగ్ సైడే పెట్టు. స్ట్రైట్ కూర్చోవాలా. స్ట్రైట్ కూర్చోవడానికి ట్రై చేయి. స్ట్రైట్గా. అది అంతే, అది అది. Come on come on come on. Last కొంచెం కిందకి వెళ్ళు. అది మా last one. Relax, leg change. Relax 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 relax. కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకొంచెం పొజిషన్ తీసుకో. కొంచెం పెట్టుకో. చిన్న కాళ్ళు రయ్యా, కొంచెం దగ్గరికి ఉండు, పర్లేదు.
ఓకే.
సపోర్ట్ ఎక్కువ పెట్టుకో. కమాన్, స్ట్రైట్ కూర్చోడానికి ట్రై చేయి. అది కమాన్ అన్న, కమాన్, ఇంకొంచెం కిందకి. Perfect. Relax relax relax. Come on come on. Last one, last one, last one బంగారం. అమ్మయ్యా. అండ్ నెక్స్ట్ ఇది కావాలి వీళ్ళకి భరోసా. సో దీనివల్ల మళ్ళీ వాళ్ళకి పవర్ వస్తుంది. మనలో ఎంత పవర్ ఉందో అంత పవర్ వీళ్ళకి వచ్చేస్తుంది. ఏం బంగారం, పవర్ వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? దా మళ్ళీ నెక్స్ట్ కింద కూర్చోనే బంగారం, చిన్నగా కూర్చో. దా చిన్నగా చిన్నగా, పర్ఫెక్ట్. యా యా. కూర్చునేటప్పుడు ఇలా కూర్చోవాలండి, లైక్ ఇలా ఇలా బెండ్ అయ్యి కూర్చోకూడదు. ఇలా స్ట్రైట్గా కిందకి వెళ్ళి ఇలా సపోర్ట్తో ఇలా కూర్చోవాలి. సో నెక్స్ట్ ఇట్లా బటర్ఫ్లై. కమాన్, ఇంకొంచెం లోపలికి. కమాన్ కమాన్, పట్టుకో.
చాలా.
Done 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 done. Come on, కాళ్ళు పట్టుకోమా.
అది రావట్లేదు బుజ్జి.
పట్టుకో, వస్తుంది, పట్టుకో నిదానం. చేతుల వరకు ముందుకు పెట్టుకో, ఇట్లా క్లోజ్ చేసి పట్టుకో. కమాన్. అది వేడికి కాళ్ళు కూడా పగిలిపోయినా అన్నయ్య. ఇంకా ఇంకా 5 4 3 2 1. Relax relax relax. అటు తిరుగు, నా వైపు తిరుగు, చిన్నగా నిదానంగా తిరుగు. Right right. దా పొజిషన్ ఓకే. కమానాను, పుష్. అది చిన్నగా. కమాన్, చిన్న, అదే పుష్ పుష్, అంతే. Okay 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 okay. Relax relax. కాలు లాంగ్ పెట్టుకో, లాంగ్ పెట్టు. ఇంకొంచెం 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 ఇంకొంచెం. ఇప్పుడు మళ్ళీ ట్రై చేయి. పుష్. అది జాగ్రత్తగా జాగ్రత్తగా, అద్ది అద్ది అద్ది, రిలాక్స్ అమ్ములు, రిలాక్స్. యా యా. ఇప్పుడు చెప్పు ఎలా ఉంది, ఏం సంగతులు, ఎట్టున్నారు? అప్పటికే చెమటలు కాసేపటికే చెమటలు పట్టేసే బంగారానికి, బంగారు కొడుకు. ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నావు కదా, దానికి ముందుగానే కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోయిండేది కదా.
ఓపిక లేదు బుజ్జి, అప్పుడంతా మూడ్ రాలేదు అప్పుడు ఎక్సర్సైజ్కి. సో అందుకని చేయలేకపోయా.
మామూలుగా 4.5 మంత్ నుంచే స్టార్ట్ చేసుకోవచ్చంట. కాకపోతే కొంచెం కొంచెం భయపడడం వల్ల కూడా మేము కొంచెం టైం తీసుకున్నాం. అండ్ 7th month నుంచి కొంచెం బాగా నీట్గా చేసుకున్నాం. అందుకే ఈ పిల్ల ఫేస్లో మాత్రం ఫ్యాట్ రావట్లా, ఒంట్లో మాత్రం ఫ్యాట్ వస్తుంది.
అయ్యా ఒళ్ళు కూడా ఏమంతగా లేదు బుజ్జి.
ఆ మాత్రం రావచ్చులేవయ్యా ఎట్లున్నప్పుడా బంగారం. నిన్ను ఎవరైనా లావుందన్నారా?
ఆహా.
నేను అన్నానా?
ఆహా.
ఇంకేంది,
ఎవ్వరు అనలా.
ఎవరు అనలా, పోతే ఉంది.
కాదు.
ఇట్లా వైఫులతోనే ఉంటే వాళ్ళకి చాలా ధైర్యంగా ఉంటుంది. సో మెయిన్ వాళ్ళకి కావాల్సిన ఈ సమయంలో ధైర్యం. వీళ్ళకంటే ఎక్కువ మనం భయపడతామని మాత్రం వాళ్ళకి తెలియకూడదు. నేను భయపట్ల బంగారం. అండ్ వీళ్ళు లేచేటప్పుడు మాత్రం అండి మీరు పట్టుకోండి, వాళ్ళే లేయాలి. మనం లాగామంటే వాళ్ళు అన్బ్యాలెన్స్ అయిపోతారు. మనం జస్ట్ ఇలా పట్టుకుంటే చాలు, వాళ్ళే లేయాలి. వాళ్ళే లేవని కూడా వాళ్ళకి చెప్పండి. అండ్ ఈ బాల్ ఒకటి తీసుకోండి. ఈ బాల్లో ఎక్సర్సైజ్ చాలానే ఉంటాయి, వీళ్ళకి చాలా అవసరం ఇది. అండ్ మీకు ఆఫ్లైన్లో దొరకపోతే అమెజాన్లో వాటిలో కూడా దొరకద్ది. నీట్గా పెట్టుకోండి. ఎయిర్ కూడా పూర్తిగా ఎక్కువ ఉండకూడదు, కరెక్ట్గా వీళ్ళ సైజుకి తగ్గట్టు ఉండే బాల్ని తీసుకోవాలి. అండ్ వీళ్ళకి తగ్గట్టే గాలి కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. దాని కూర్చో,
ఎటు?
అటు సైడ్ నుంచి కాలు పెట్టుకో, అటు నుంచి కాలు పెట్టుకొని ఇప్పుడు బైక్ ఎక్కుతలా అట్లా. పట్టుకో పట్టుకో, సారీ సారీ, నేనే నిన్ను పట్టుకోవడం వల్ల అనుకుంటా. Right right, Okay ready, సరిపోయిందా?
okay.
కమాన్, పుష్, ముందుకి వెనక్కి, ఫస్ట్ ముందుకి వెనక్కి. మోస్ట్లీ సపోర్ట్ అయితే ఉండండి, 100% మనం సపోర్ట్ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇది ఎంత సేఫ్ అంత డేంజర్ కూడా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. ఈ మూమెంట్స్ చాలా నీడ్ వీళ్ళకి. లైక్ బౌన్స్ నాన్న, బౌన్స్ పెట్టుకో, కాలు పెట్టుకో, నేను పట్టుకుంటాను నేను.
కొంతమంది స్క్వాట్స్ కొట్టలేని వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ సమయంలో వాళ్ళు కొంచెం ఎక్కువ ప్రెజర్ తీసుకోలేరు కాబట్టి ఈ బాల్ చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వీళ్ళకి తగ్గట్టుగా తీసుకోండి. సో మోస్ట్లీ వీళ్ళకి ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈజీ, ఎక్కువ ప్రెజర్ అని లేదు కదా, ఎంత ప్రెజర్ వస్తుందో అంతవరకు తీసుకో. ఎక్కువ ప్రెజర్ అని లేదు కదా,
థైస్ నొప్పిగా ఉన్నాయి.
కొంచెం తీసుకో. చేయలేను అన్నట్టు అప్పుడు చెప్పు, నాక సపోర్ట్ వచ్చేస్తా, లేసేద్దు. ఓకేనా? చాలా చాలా దా. లేదు అనుకుంటే దగ్గర పెట్టుకో.
లేదు, దూరంగానే ఉంది.
ఎంత వీలైతే అంత కంఫర్ట్గా ఉండు, ఏం పర్లే కానీ. ఓకే ఓకే, పాట ఏమైనా పెట్టమంటా? టా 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 టా.
పాటల మీద మూడు వెళ్ళదు ఇప్పుడు.
ఏది
పాటల మీద మూడు వెళ్ళదు ఇప్పుడు.
ఎదికెళ్ళదా? మామూలుగా వేస్తారు, సాల్సాలు వేస్తారు చూసా. టా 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 టా.
సాల్సా సాల్సా సిచ్యువేషన్ వేరు, ఇప్పటి సిచ్యువేషన్ వేరు.
ఎక్కువ వాకింగ్ చేయాలి వీళ్ళతో. అండ్ వీలైనంత వరకు వీళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం కష్టమైన బలవంతంగా ప్రేమతో వీళ్ళతో వర్కౌట్ చేయించాలి, లేదనంటే చాలా ఇబ్బంది మనకి. లాంగ్ ఆ టైంలో మాత్రం డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడతాం. అలా పడకూడదు అని అంటే మనం చాలా జాగ్రత్త తీసుకోవాలంట. నాకు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు. అండ్ వాళ్ళైతే చెప్పారు బాగా చూసుకోవాలి, మనం బాగా చూసుకుంటేనే ఈ సమయంలో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని చెప్పారనమాట. నేనైతే నా వైఫ్తో ఎక్కువ టైమే స్పెండ్ చేస్తాను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా మీ వైఫ్తో ఎక్కువ టైం స్పెండ్ చేయండి ఈ సమయంలో అట్లీస్ట్.
సో ఈ సమయంలో హస్బెండ్ సపోర్ట్ ఇవ్వడం వల్ల వైఫ్కి బేబీకి చాలా మంచి ఎమోషన్ బాండింగ్ అయితే కనెక్ట్ అవుతుందంట. అంటే బేబీతో ఫాదర్కి ఇంకా ఎక్కువ బాండింగ్ కనెక్ట్ అవుతుందంట. సో అందుకని ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్.
మీకు ఎంత వీలైతే అంత, లైక్ మీరు జాబ్కి వెళ్తూ ఇట్లా ఉంటారు కదా, అండ్ ఎంతో కొంత కనీసం సండేస్ అయినా ఎక్కువ ట్రై చేయండి. అది మనకి చాలా క్రూషియల్ టైం, మీకు తెలుసని అనుకుంటున్నా. మీకు టైం ఉన్నా లేకపోయినా కుదుర్చుకోవడానికి ప్రయత్నించండి,
సేఫ్ అండ్ హెల్తీ కోసం ట్రై చేయండి.
తప్పదు.
బా నీరసం వచ్చేస్తుంది.
ఈ సమయంలో వస్తుంది చిట్టమ్మా నీరసం. అండ్ ఈ సమయంలో ఎక్కువ నీరసం వస్తుందండి వీళ్ళకి, చాలా చాలా మూడ్ ఆఫ్లో ఉంటారనమాట. మనమే వాళ్ళని ఎంటర్టైన్ చేసి బంగారాల్ని నడిపించాలి ఖచ్చితంగా, తప్పదు. అండ్ ఎంకరేజ్ చేయాలన్నమాట, ఎవరి కోసం బేబీ కోసం, ఎవరి కోసం బేబీ కోసం అన్నట్టు. అండ్ బేబీ కోసం అన్నప్పుడు ఏమనిపిస్తుంది? How is the జోష్?
<laughs> అట్లా జోష్ జోష్ తెప్పించి వాళ్ళని నవ్వుపిస్తూ ఎంటర్టైన్ చేపిస్తూ వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ ఇచ్చేయాల. కొంచెం చెప్పాలి వాళ్ళకి, మళ్ళీ నువ్వు తినేది కొంచెం తిండి చెడు తిండి తింటున్నావు చూసుకో అన్నట్టు కూడా చెప్పాలి. పెట్టాం కదా తినేద్దాం అన్నట్టుగా ఉండదు. వాళ్ళకి ఏంటంటే చాలా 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 కోరికలు వచ్చేస్తాయి ఈ సమయంలో. అండ్ మనమే జాగ్రత్త చెప్పి ఇది తినచ్చా ఇది తినకూడదు అని చెప్పుతూ పెడుతూ దాన్ని తగ్గించాలి. పెట్టకుండా ఉండకూడదు, పెట్టాలి, కొంచెం తగ్గిస్తూ పెట్టుకోవాలి. అట్లా చేస్తేనే కరెక్ట్. లేదనంటే కాళ్ళకి నీరు వచ్చేస్తాయంట. కొన్ని పిస్తా పప్పు, లైక్ డ్రై ఫ్రూట్స్. సో ఇలా వీళ్ళకి ఎక్సర్సైజ్ చేపిస్తూ ఉండాలి. ఒక రోజు మొత్తం మీద ఇంట్లో పనులు చేసుకున్నా సరే ఒక 2 to 3 times అయినా అన్నీ రిపీట్ చేస్తూ చేయాలి. అండ్ వాళ్ళు అలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ అండ్ ఇవన్నీ లైక్ ఖర్జూరం, పిస్తా, బాదం పప్పు ఇవి ఇస్తే కొన్ని ప్రోటీన్స్, మినరల్స్ అవి రికవర్ అవుతాయి. అందుకనేసి మనం మిస్ అవ్వకూడదు.
ఈ రోజు నా ఎక్సర్సైజెస్ టర్న్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గరుండి మరీ చేయించాడు. కొంచెం అలసటగా ఉంది, నీరసంగా కూడా ఉంది. మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటూ వాటర్ తాగుతూ అది తింటూ ఇది తింటూ అయితే కంప్లీట్ చేసేసాను.
రోజు నీ దగ్గరుండి చేయట్లే, ఈరోజు ఉన్న ఒక్క రోజు ఉన్నట్టు చెప్తున్నా పడుకో.
కాదు, వాళ్ళకి ఈ రోజే కదా మనం కనిపించడం ఇన్ని రోజులు,
అందుకని రోజు నేనే చేయించేది.
అవును,
ఇప్పుడు నా వర్కౌట్ కూడా తగ్గిపోయింది, ఏం వర్కౌట్ చేయడం సరిపోయింది, కానీ నా వర్కౌట్ కూడా జరిగిపోతుంది. సో ఈ డ్రై ఫ్రూట్స్ మాత్రం అసలు మిస్ చేయొద్దు. వీళ్ళకి ప్రోటీన్స్, మినరల్స్ చాలా అవసరం. వీటిలో ఏంటంటే వచ్చే ఇప్పుడున్న బయట ఫుడ్లతో పోల్చుకుంటే ఇవి చాలా బెటర్ అనమాట. అండ్ ఏది పడితే అది తినేస్తున్నారు అనమాట. స్వీట్స్ అని, జంక్ ఫుడ్స్ అని అవన్నీ వాటిలో ఏం ఉండదు, మొత్తం చెత్తే ఉంటుంది. ప్రోటీన్స్, మినరల్స్ మాత్రమే బిడ్డకి వెళ్ళేది. సో బిడ్డకి వెళ్ళేంత వరకు మనం ఇవ్వకుండా ఏదంతా తినే ఏం కావాలంటే తినేసి అట్ట కాదు. అప్పుడప్పుడైనా దయచేసి ఒక రోజు మొత్తం మీద కొన్ని ఇవ్వండి. ఖర్జూరం కంపల్సరీ ఇవ్వాలంట, డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ అంట. అండ్ చూసుకోండి,
9th మంత్లో డేట్స్ ఖచ్చితంగా తినాలంట. ఎప్పుడు తినకపోయినా ఈ 8 మంత్స్ వరకు తినకపోయినా 9th మంత్లో నుంచి అయితే ఖచ్చితంగా ఈ డేట్స్ అనేవి తినాలంట. మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా? మా టూత్పేస్ట్లో కారం ఉంది.
ఖర్జూరం అదే డేట్స్లో ఉండే గింజలా.
అదినా.